ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు కొత్త పథకం ప్రారంభం, యాభై వేల రూపాయలు అర్హతలు, కావాల్సిన పత్రాలు, దరఖాస్తు విధానం, పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. కుర్రలకి తెలిపోదామండి. తెలంగాణలో మరో రెండు పథకాలు ముఖ్యంగా ప్రారంభమైనమాట. మైనార్టీ సంక్షేమం కోసం ఇక రెండు కొత్త స్కీమ్లు ప్రారంభించింది రేవంత్ సర్కారు. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన పేరుతో ఈ పథకాన్ని ఒంటరి మహిళల కోసం అయితే స్కీమ్ని అయితే తీసుకొచ్చిందనమాట. స్కీమ్ సంబంధించి మరి ఎవరు వాళ్ళు ఏందనేది కింద వితంతువులకు సంబంధించి, అదేవిధంగా విడాకులు పొందిన మహిళలకు, అనాథ వివాహిత మహిళలకు సంబంధించి స్వయం ఉపాధి కోసం యాభై వేల ఆర్థిక సాయం అయితే ప్రభుత్వం అయితే అందించనుందనమాట. ఇందులో వచ్చేసి ఇక రెండో స్కీమ్ సంబంధించి ముఖ్యంగా రేవంత్ అన్న సహారో మిస్కోనో కేలియో ఈ పథకం కింద ఫకీర్ దూదేకుల వర్గాలకు లక్ష రూపాయలు ఖరీదు చేసేటువంటి మోపెడ్ వాహనాలు అయితే ఇవ్వనున్నారు. నేటి నుంచి అక్టోబరు ఆరో తేదీ వరకు కూడా దరఖాస్తులు ఆన్లైన్లో మనం ఇక్కడ ఆన్లైన్లో చేసుకోవాలన్నమాట. సో ప్రభుత్వం క్లియర్గా అయితే చెప్పేసింది. సో రాష్ట్ర మైనారిటీలో ముఖ్యంగా ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటే ఎస్సీ ఎస్టీలకు సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ రెండు పథకాలకు సచివాలయంలో ప్రారంభించారు. ఈ రెండు స్కీములకు సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తులు అయితే చేసుకోవాలన్నమాట. ఇందుకోసం పోర్టల్ను కూడా మంత్రి లక్ష్మణ్ అయితే ఆవిష్కరించారు. ఈ రెండు స్కీములకు సంబంధించి సర్కారు ముప్పై కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగిందని చెప్పేసి, ఎందుకంటే ఇందిరమ్మ మైనారిటీలకు సంబంధించి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మైనారిటీలు అందరికీ కాదు. సో యోజన స్కీమ్ ద్వారా మహిళలకు స్వయం ఉపాధి కోసం అయితే ఈ స్కీమ్ అయితే అందిస్తున్నారు. ఈ రెండు పథకాలు అప్లై చేసుకున్నటువంటి వారు ఆన్లైన్లో కూడా దరఖాస్తులు చేసుకోవాలి. ఆఫ్లైన్లో అప్లై చేసుకుంటే ఆ దరఖాస్తును పరిగణలోకి తీసుకోరు అనమాట. సో ఇక్కడ క్లియర్గా చెప్పారు. మంత్రి లక్ష్మణ్ స్పష్టం చేశారు. ఈ స్కీమ్ను ముస్లింల మైనారిటీల సద్వినియోగం చేసుకునేందుకు మంత్రి అయితే పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ రెండు పథకాలకు సంబంధించి మైనారిటీ సంక్షేమానికి అభివృద్ధి పునాది అయితే అన్నారనమాట. మైనారిటీ సంక్షేమం కోసం రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు కూడా అమలు చేస్తామని మంత్రి లక్ష్మణ్ అయితే వెల్లడించడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించి మైనారిటీల జీవన ప్రమాణాలు మరింత మెరుగుపరుస్తున్నాయని చెప్పడం జరిగిందనమాట. ఈ రెండు పథకాలు నిరుపేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తాయన్నారు. చిన్న వ్యాపారాలు ప్రారంభించే స్వయం ఉపాధి పొందేలా ఇందిరమ్మ మహిళా యోజనకు తోడ్పడుతుందన్నమాట. ఫకీర్ దూదేల వర్గాలకు ముప్పై ఇవ్వడం ద్వారా వారి ఆర్థికంగా ముప్పై అంటే ఏంటిది మనకు ఎక్సెల్ లాంటివి అనేది ఇస్తారనమాట. ఇక ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొన్ని ముఖ్యమైన తాజా సంవత్సరం అప్లికేషన్ చేసుకుంటాం. మన దగ్గర వచ్చేసి క్యాస్ట్ ఇన్కమ్, అదేవిధంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు లాంటివి సర్టిఫికెట్లు అయితే అడుగుతారు. దాంతోపాటు విడాకులు తీసుకుంటే విడాకులకు సంబంధించిన సర్టిఫికేట్లు. ఇక ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సెప్టెంబర్లో వరకు అయితే మనకు నుంచి అక్టోబర్ వరకు అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించడం జరిగింది అనమాట.